సింహగిరి ప్రదక్షిణ విజయవంతం చేద్దాం. మధ్యాహ్నం రెండు గంటలకు శ్రీవారి పుష్పరథం అనువంశిక ధర్మకర్త శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు వారిచే ప్రారంభం. లక్షలాది మంది భక్తులు రాక, భారీగా ఏర్పాట్లు. రెండు రోజుల పాటు ఆర్జిత సేవలు రద్దు. ఈవో వేండ్ర త్రినాథరావు. కొండ చుట్టూ ముప్పై ఎనిమిది స్టాల్స్ ఏర్పాటు. భక్తుల సౌకర్యార్థం ముప్పై రెండు మెడికల్ క్యాంపులు, నాలుగు వందల మొబైల్ టాయిలెట్లు. సింహాచలం జూలై ఎనిమిది సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈ నెల తొమ్మిదిన జరిగే గిరి ప్రదక్షిణ విజయవంతం చేయాలని ఈవో వేండ్ర త్రినాథరావు పిలుపునిచ్చారు.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సింహాచలం ఈ నెల తొమ్మిదో తారీఖు ఆషాఢ పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ అన్నది అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో కలెక్టర్ గారు అలాగే సిపి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి అశోక్ గజపతిరాజు గారు ఎవరైతే అనువంశిక ధర్మకర్త గారు ఉన్నారో వారు కొబ్బరికాయ కొట్టి రథోత్సవం ప్రారంభించడం జరుగుతుంది. కానీ భక్తులు ఆ రోజు ఉదయం తెల్లవారుజాము ఐదు గంటల నుంచే వాళ్ళు గిరి ప్రదక్షిణ అనేది చేయడం మొదలు పెడతారండి. ఏదైతే తొలిపావంచ ఉందో తొలిపావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడం, అలాగే ఏదైతే ఈ ముప్పై రెండు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత మళ్ళీ వచ్చి అక్కడ కొబ్బరికాయ కొట్టి అక్కడితో గిరి ప్రదక్షిణ అనేది పూర్తవుతుందండి. ఇది అనాదిగా వస్తున్నాయి, అంటే టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఈ గిరి ప్రదక్షిణ అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ సుమారు ఐదు నుంచి ఆరు లక్షల మంది వరకు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారనే అంచనా ఉందండి. ఈ గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళలో టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే స్వామివారి దర్శనానికి రావడం జరుగుతుంది. గత సంవత్సరం తీసుకున్నట్టయితే గిరి ప్రదక్షిణ రోజు ముప్పై ఐదు వేల మంది, అలాగే మర్నాడు రోజు ఏదైతే స్వామివారికి నాలుగో విడత చందన సమర్పణ చేస్తామో ఆ రోజు ఒక యాభై ఐదు వేల మంది, మొత్తం ఒక తొంభై వేల మంది వరకు ఈ టూ డేస్ రావడం జరిగింది గత చందన ఇది గిరి ప్రదక్షిణ సందర్భంగా. ఈ సంవత్సరం ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తారనే ఉద్దేశంతో తగిన విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. ఆ రోజు సర్వదర్శనం, అలాగే మనం ఏదైతే రుసుము పెట్టామో మూడు వందలు వంద రూపాయలు లైన్ల ద్వారా భక్తులకి దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఆ సందర్భంగా వచ్చే భక్తులందరికీ ఆ రోజు దేవస్థానం తరఫున దద్దోజనం, అలాగే కదంబం కూడా ఎంతమంది వస్తే అంతమందికి మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే గిరి ప్రదక్షిణ ఏదైతే ముప్పై రెండు కిలోమీటర్లు ఉందో ఈ ముప్పై రెండు కిలోమీటర్లు ఒక డెబ్బై ఏడు స్వచ్ఛంద సంస్థలు ఫుడ్ కూడా, ఫుడ్ అన్ని ఆల్ టైప్స్ అన్నమాట. ఫుడ్ కానీ, ఫ్రూట్స్ కానీ, డ్రింక్స్ కానీ, టీ, కాఫీ ఏదైనా ఎవ్రీథింగ్ వాళ్ళు దాతల ద్వారా ఏర్పాటు చేయడానికి ముప్పై నాలుగు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే ఈ వచ్చే భక్తులు గిరి ప్రదక్షిణ సందర్భంలో ఈ టాయిలెట్స్ ఇబ్బంది లేకోకుండా జీవీఎంసీ వారి ద్వారా ఐదు వందల టాయిలెట్స్ కూడా త్రూ అవుట్ మన ముప్పై రెండు కిలోమీటర్లు జీవీఎంసీ వారి ద్వారా దేవస్థానం చేయించడం జరుగుతుందండి. అలాగే వాటర్ సప్లై కూడా జీవీఎంసీ వారే నిరంతరం, అంటే అయ్యే తొమ్మిదవ తారీఖు మొదలుకొని పదవ తారీఖు ఆఫ్టర్ లంచ్ వరకు వాళ్ళు ఈ వాటర్ సప్లై అన్నది కూడా నిరంతరం చేయడానికి వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగిందండి.